ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలకు తొత్తులుగా రెడ్డి సంఘాలు పుట్టగొడుగుల్లో పుట్టగస్తున్నాయి. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇదే జిల్లాలో రాష్ట్ర సంఘం అని ఈ మధ్యకాలంలో ఒక రెండేళ్ల నుంచి హడావిడి చేస్తాను. చంద్రబాబును కలవడం తప్పుగా అనుకోకండి, నేను ఏ రాజకీయ పార్టీ గురించి తప్పుగా మాట్లాడను. చంద్రబాబు గారిని, ముఖ్యమంత్రి గారిని కలవడం, పవన్ కళ్యాణ్ గారిని కలవడం, లేదా టీడీపీ సానుభూతి పరులను కలవడం, అది ఒక సంఘం చేస్తా అంటే, ఇంకొకరు మన సంఘంలో నుంచి పనిచేసి ఇక్కడ విధానాలు పరంగా మాట్లాడుకోకుండా ఏదో వాళ్ళ నాయకత్వాన్ని మనం పెంచి పోషించలేదని బయటికి వెళ్ళి కడప జిల్లా వాళ్ళు ఇంకో సంఘం పెట్టినారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి ఫోటోలు తీసుకోవడం, వైసీపీ నాయకులుగా మేము చలామనడం, అంటే ఇవి ఎలా ఉన్నాయంటే రెడ్డి సంఘాలు రాజకీయాలకు అతీతంగా పనిచేయాలి కానీ ఆ పార్టీకి తొత్తుగా ఈ పార్టీకి తొత్తుగా అనే ముద్ర వేసి రెడ్లను విడగొడుతున్న ఈ రెడ్డి సంఘాలు అనే విషయం కరెక్టా కాదా అని ఒకసారి మీ అందరికీ నేను అడుగుతున్నా. ఎందుకంటే మనం సంఘం ఎందుకు పెట్టేది? మొదట మన ఐక్యత కోసం సంఘం పెడతాం, మన అభివృద్ధి కోసం సంఘం పెడతాం. కానీ ఐక్యతను ఈ విధంగా ఒక సంఘం వచ్చి తెలుగుదేశానికి అనుకూలంగా పోతుంది, ఒక సంఘం వచ్చి వైసీపీకి అనుకూలంగా పోతుంది. కానీ ఏ పార్టీకి తొత్తుగా కాకుండా, అనుకూలంగా కాకుండా న్యూట్రల్ గా ఉండు రెడ్లకి ఎవరు మంచి చేస్తారో వాళ్ళని గౌరవిస్తూ ముందుకు పోయి రెడ్లకి ఎవరైతే అన్యాయం చేయాలని చూస్తారో వాళ్ళని వ్యతిరేకిస్తూ వాళ్ళ మీద పోరాటాలు చేసే ఏకైక రెడ్డి సంఘం మన ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం మాత్రమే. చాలా మంది నాకు కూడా చెప్పారు, మన సంఘంలో వాళ్ళు కూడా కొంతమంది మిత్రులు, అన్నా వాళ్ళు జగన్ కలుస్తున్నారు, మీరు వెళ్ళి కలండి, మన సంఘానికి క్రేజ్ వస్తుంది. ఒకరిని కలిస్తే వచ్చే క్రేజ్ మన ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘానికి వద్దు, మన ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం దగ్గరికి ఎవరైనా రావాలనే దృఢ సంకల్పంతో మనం పనిచేయాలి. అంతేగాని మనం పోయి ఒకరి దగ్గరికి, అది జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదా ఇంకొక పవన్ కళ్యాణ్ గారు, ఎవరైనా కానీ మనం పోయి మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం నిజాయితీగా, నిబద్ధతగా మన రెడ్ల హక్కుల కోసం మనకు సాధ్యమైనంత మేరకు మనమేదో మన ఇంట్లో పని వదిలేసి లేదంటే మన వ్యక్తిగత పనులు వదిలేసి పరిగెత్తుకొని వచ్చి పని చేయాలని కాదు, మనకు సాధ్యమైనంత వరకు మన హక్కుల కోసం మనం పని చేస్తూనే మనం నిజాయితీగా ముందుకు పోతే వందకు రెండు వందల శాతం మన కోసం ఏ రాజకీయ పార్టీ అయినా ముందుకు వస్తుంది, ఏ రాజకీయ నాయకుడైనా ముందుకు వస్తాడు. అలా కాకుండా వాళ్ళని ప్రదక్షిణలు చేసుకునేకి, వాళ్ళ మెప్పు పొందేకి, లేదంటే రేపు పొద్దున్నే నాకు నామినేటెడ్ పోస్ట్ వస్తుందేమో అనే ఆలోచనతో మనం పోయినామంటే మన రెడ్డి జాతిని మొత్తం వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినట్లే అనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి, ఎందుకంటే నాకు ఒక వ్యక్తి అంటే అభిమానమే, అందరికీ తెలుసు. అది ఒక పార్టీ అనే అభిమానమే, అందరికీ తెలుసు. కానీ వ్యక్తిగతంగా మాత్రమే నేను అభిమానిస్తా. సంఘం దగ్గరికి వస్తే నేను ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయను, ఏ రాజకీయ పార్టీకి మద్దతుగా ఉండను, ఏ వ్యక్తికి నేను సపోర్ట్ చేయను. కాబట్టి మీరు కూడా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘంలో అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు సభ్యులుగా ఉన్నారు. కానీ రాజకీయ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఎప్పుడూ సపోర్ట్ చేయదు, చేయబోదు. ఆ ఆలోచన ఎవరన్నా ఉంటే ఇక్కడే తప్పుగా అనుకోద్దండి. ఎందుకంటే మేము దీర్ఘకాలిక ప్రణాళిక చేసుకున్నాం. దేవుడు మాకు ఆయుష్ ఇచ్చి ఉంటే తప్పనిసరిగా చనిపోయే వరకు మేము రెడ్ల జాతి కోసమే పనిచేస్తాం తప్పితే ఒక రాజకీయ నాయకుడి కోసమో ఒక రాజకీయ పార్టీ కోసమో పని చెయ్యము. అలా ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీరు ఒక సభ్యుడిగా ఉండండి, కానీ నాయకత్వం తీసుకోవద్దనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.